మలయాళ నటుడు ప్రిథ్వీరాజ్ సుకుమారన్ హీరోగా నటించిన బాలీవుడ్ చిత్రం సర్ జమీన్. ఈ సినిమాతో కాయోజ్ ఇరానీ డైరెక్టర్గా పరిచయం అవుతున్నారు. కాజోల్ కాజోల్ హీరోయిన్గా నటించిన ఈ చిత్రంలో నటుడు సైఫ్ అలీ ఖాన్ తనయుడు ఇబ్రహీం అలీ ఖాన్ కీలక పాత్రలో నటించారు. కరణ్ జోహార్ నిర్మించిన ఈ cinema ఈ నెల ఇరవై ఐదున జియో హాట్స్టార్ ఓటీటీలో నేరుగా విడుదల కానుంది. శుక్రవారం సర్ జమీన్ మూవీ ట్రైలర్ను విడుదల చేశారు. దేశభక్తి, కశ్మీర్ నేపథ్యంలో రూపొందిన ఈ సినిమాలో ప్రిథ్వీరాజ్ సుకుమారన్ ఆర్మీ ఆఫీసర్గా, తన భార్య మీరా పాత్రలో కాజోల్, ఇబ్రహీం అలీ ఖాన్ ఉగ్రవాదిగా కనిపించున్నారు. సో ఇది సైఫ్ అలీ ఖాన్ కొడుకు ఎవరైతే ఉన్నారో ఇబ్రహీం సంబంధించినటువంటి సినిమా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్దగా పాపులర్ కాని సైఫ్ అలీ ఖాన్ కుమారుడిని ఇప్పుడు ఒక cinema, ఓటీటీ cinema ద్వారా ఒక ఉగ్రవాదిగా తను నటించడం అనేది కొద్దిగా ఆసక్తికరంగా ఉన్నటువంటి విషయం. ఎందుకంటే ముస్లిం ఫ్యామిలీ నుంచి ఉన్నటువంటి ఇబ్రహీం, ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి కాశ్మీర్ ఉగ్రవాదం అంటేనే మనం పాకిస్తాన్ ఉగ్రవాదులుగా, పాకిస్తాన్ అంటేనే ముస్లిం దేశంగా అందరికీ తెలుసు. ఈ క్రమంలో ఒక ఉగ్రవాదిగా నటించడం ఒక ముస్లిం అయినటువంటి, ఇండియన్ ముస్లిం అయినటువంటి సైఫ్ అలీ ఖాన్ కుమారుడు ఇబ్రహీం నటించడం అనేది కొద్దిగా ఆశ్చర్యాన్ని కలిగించే విషయమే. ఏదేమైనా ఈ యొక్క నటన అనేది నటనలాగానే తీసుకోవాలి. అతను యొక్క లుక్కు పరంగా కానివ్వండి, తనకి ఇంట్రెస్ట్ పరంగా కానీ, ఏజ్ పరంగా కానివ్వండి, ఆ యొక్క ఉగ్రవాది క్యారెక్టర్కి సూట్ అవుతాడనే ఉద్దేశంతో ఇబ్రహీంని క్యారెక్టర్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాకపోతే ఇది థియేటర్లో కాకుండా ఓటీటీలో డైరెక్ట్గా రిలీజ్ అవుతుంది. ప్రిథ్వీరాజ్ సుకుమారన్ ఎంత మంచి నటుడో మనందరికీ తెలిసిందే. నేషనల్ అవార్డు విన్నర్ అయినటువంటి ప్రిథ్వీరాజ్ సుకుమారన్ రైటర్గా, దర్శకుడిగా, నటుడిగా, ద్విముఖ, త్రిముఖ అంటే మల్టిపుల్ టాలెంటెడ్ ఉన్నటువంటి వ్యక్తి ప్రిథ్వీరాజ్ సుకుమారన్. ప్రిథ్వీరాజ్ సుకుమారన్ దీంట్లో ఆ పోలీస్ ఆఫీసర్గా నటిస్తున్నారు. సో ఇబ్రహీం, సైఫ్ అలీ ఖాన్ కుమారుడు ఇబ్రహీం దీంట్లో ఉగ్రవాదిగా, అలానే పోలీస్ ఆఫీసర్ భార్య క్యారెక్టర్లో కాజల్ అగర్వాల్ నటిస్తున్నారు. ఈ యొక్క సినిమాకు సంబంధించి ఓటీటీలో త్వరలో రిలీజ్ కాబోతుంది. ఇది కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖున రిలీజ్ కాబోతుంది అనేది ఈ యొక్క వార్త.